శ్రీరాముడికి తాటక జన్మ రహస్యం చెప్పిన విశ్వామిత్రుడు. సుకేతుడు అనే యక్షుడు సంతానం కోరికతో బ్రహ్మదేవుని గాఢ తపస్సుతో ఆరాధించాడు. బ్రహ్మదేవుడు సంతుష్టి చెంది సుకేతుడికి 1000 ఏనుగుల బలముతో కూడిన అపురూపమైన కుమార్తెను వరంగా ప్రసాదించారు. కొన్ని సంవత్సరాల తరువాత సుకేతుడు తన కుమార్తెను సుందుడు అనే యక్షునికి వివాహం చేశారు. ఆ దంపతులకు మరీచుడు అనే శక్తివంతమైన కుమారుడు జన్మించారు. ఒకరోజు అగస్త్య మహర్షి శాపం కారణంగా సుందుడు అకాల మరణం చెందాడు. ఈ విషాద వార్త తెలుసుకున్న మరీచుడు మరియు అతని తల్లి ఆగ్రహంతో అగస్త్యుణ్ణి హత్య చెయ్యాలని ప్రయత్నించారు. అప్పుడు అగస్త్యుడు కోపంతో వారిని శపించారు. నీవు నన్ను చంపేందుకు ప్రయత్నించినందుకు నీవు తాటక అనే భీకరమైన రూపంలో మారి మనుషులను హింసిస్తూ తినే రాక్షసిగా జీవించాలి అని ఆమెను శపించారు. అలాగే మరీచుడిని శిక్షించారు. ఆ శాపం ప్రభావంతో తాటక అనే భయంకర రాక్షసి మరియు ఆమె కుమారుడు మరీచుడు తాటక వనంలో నివసిస్తూ అక్కడి వారిని హింసించి హతమార్చడం ప్రారంభించారు. ఈ నేపథ్యాన్ని విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడికి మరియు లక్ష్మణుడికి వివరించారు. తాటకను సంహరించాల్సిన అవసరం ఎంత గమనార్హమో తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.